అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్త అభిమానులు సొంతం చేసుకున్నారు మన mega power star Ram Charan. Global star రేంజ్కి ఎదిగారు ఆయన. ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ నటనకి ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. దీంతో రామ్ చరణ్ అభిమానులు పెరిగారు. మరోవైపు రామ్ చరణ్ ఇటీవలే గేమ్ చేంజర్తో సోలో హీరోగా మన ముందుకి సంక్రాంతికి వచ్చారు. ఈ సినిమా పెద్దగా ఆడలేదు. దీంతో తన తదుపరి సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెంచేసుకుంటున్నారు అభిమానులు. ముఖ్యంగా రామ్ చరణ్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఒక సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు పెద్ది. ఇటీవలే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యొక్క లుక్ టైటిల్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా Kannada star hero KGF fame Yash గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ నాకు అత్యంత ఆప్తుడైన మిత్రుడు. పాన్ ఇండియా అమ్మ మొగుడివి బాసు నువ్వు. రామ్ చరణ్ లేటెస్ట్ పెద్ది లుక్ను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అంటూ కీలక వ్యాఖ్యలు చేశారట కేజీఎఫ్ హీరో యష్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan కెరీర్లో 16వ సినిమాగా ఈ పెద్ది సినిమా మన ముందుకు రాబోతోంది. ఇది ఒక pan India cinema. Mega power star Ram చరణ్ని ఇటీవలే ఎప్పుడు చూడని కోణంలో బుచ్చిబాబు సానా ఈ సినిమాలో చూపించనున్నారట. దీంతో రామ్ చరణ్ అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా ఈ సినిమా కోసం తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు.